ఇక జ్యోత్స్న ఇంటికి రాగానే ఎక్కడికి వెళ్ళావు జ్యోత్స్న, రెస్టారెంట్కి వెళ్ళమన్నాను కదా అని వాళ్ళ తాతయ్య అనగానే గౌతమ్ని కలవడానికి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటుంది. నేను గౌతమ్ని కలవడానికి వెళ్ళాను అని పారిజాతంకి ఎలా తెలిసింది అని చెప్పి జ్యోత్స్న తన మనసులో అనుకుంటూ ఉండగా, నువ్వెందుకు ఆ అబ్బాయిని కలవడానికి వెళ్ళావు అని సుమిత్ర అనగానే, ఫ్రీగా ఉన్నప్పుడు మే ఫోన్ చేయి కలుద్దామని చెప్పి మెసేజ్ చేశాడు, అందుకే నేను కలవడానికి వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఆ అబ్బాయి నీ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమే కదా అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటే, ఇంకా ఇష్టమా అని అడగడం ఏంటి సుమిత్ర, తనకి ఇష్టమే అని తను చెప్తుంది కదా, ఇష్టం లేకపోతే ఆ అబ్బాయిని కలవడానికి ఎందుకు వెళ్తుంది అని పారిజాతం అంటూ ఉంటే, ఇక జ్యోత్స్న మాత్రం ఏంటి పారిజాతంకి ఈరోజు పిచ్చిగాని పట్టిందా ఏంటి, అసలు ఏం చే ఏం మాట్లాడుతుంది అని చెప్పి తన మనసులో అనుకుంటూ, దొరికిపోయావు గ్రాని, నీ సంగతి తర్వాత చెప్తాను ఆగు అని తన మనసులో అనుకుంటూ ఉంటే, చెప్పమ్మా నీకు ఆ అబ్బాయి అంటే ఇష్టమేనా అని చెప్పి అనగానే ఇక వెంటనే జ్యోత్స్న మాత్రం అలా అని కాదు, ఇప్పుడు నేను ఇష్టమే అంటే పెళ్లి చేస్తారు, ఇష్టం లేదు అంటే దీప పెట్టిన అనుమానాన్ని అంగీకరిస్తున్నావా అని అంటారు, నన్ను భలే ఇరికించింది ఈ గ్రాని అని తన మనసులో అనుకుంటూ, డాడీ ఆరోగ్యం ఇంకా కుదుటపడలేదు, ఇప్పుడు నేను ఎలా పెళ్లి చేసుకోగలను అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ జ్యోత్స్న నువ్వు నా కోసం నీ పెళ్ళిని ఆపుకోవద్దు, నీ పెళ్లి చూడడానికేనేమో నేను ఇంత త్వరగా కోలుకున్నాను అని చెప్పి ఇక జ్యోత్స్న వాళ్ళ నాన్న అంటూ ఉంటే, నువ్వు కోలుకోవడం వల్లే కదా డాడీ ఇదంతా జరిగింది, నువ్వు పైకి పోయి ఉంటే కథ వేరేలా ఉండేది అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో పారిజాతం మాత్రం ఇక వెంటనే వారికి ఫోన్ చేసి ముహూర్తాలు పెట్టించేయండి, జ్యోత్స్న చాలా తొందరపడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇక జ్యోత్స్న మాత్రం పారిజాతం వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక పారిజాతం దొరికిపోయావే, ఇప్పుడు చెప్తాను నీ నిజాలన్నీ ఇప్పుడు రాబడతాను అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఇక జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటే, ఇక జ్యోత్స్న చాలా కోపంగా పారిజాతం వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది.